హాయ్ అండి, చాలా సింపుల్గా నీట్ ఫినిషింగ్ వచ్చేలాగా పైపింగ్ ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను. చాలా అంటే చాలా బాగా వస్తుంది. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో చూసారు కదా. పైపింగ్ కానీ ఆ లావుగా రాకుండా సన్నగా కాకుండా ఈక్వల్గా ఎలా వచ్చింది చూసారు కదా. నేను టిప్స్ చెప్తాను, అది ఫాలో అయితే మీకు కూడా ఇంతే బాగా వస్తుంది. ఫస్ట్ వచ్చేసి టిష్యూ క్లాత్ తీసుకున్నానండి. ఇది వచ్చేసి మనకి బయట అమ్ముతారనమాట, మీటరు 120 అలా అమ్ముతారు. మీషోలో కూడా దొరుకుతాయి మీకు బయట దొరకపోతే. ఒక 1 మీటర్ తీసుకోండి, 10 బ్లౌజుల దాకా వస్తాయి. గోల్డ్ కలర్లో షేడ్స్ ఉంటాయి, సిల్వర్ కలర్తో ఒకటే కలర్ ఉంటుంది. ఇప్పుడు నేను చూపించినట్టు ఇలా నీట్గా ఇలాగా కట్ చేసుకోండి క్రాస్గా. నేను చూపిస్తున్నాను చూసారా, ఇలాగా క్రాస్గా కట్ చేసుకోండి మొత్తం కూడాని. మొత్తం మనకి ఎంత క్లాత్ ఉంటే అంత కట్ చేసేస్తున్నాను, నా దగ్గర తక్కువే ఉంది క్లాత్. కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇలా క్రాస్లన్నీ జాయిన్ చేసుకోవాలి కదా. జాయిన్ చేయడానికి ఒక పీస్లో ఉన్న క్రాస్ని ఇంకో పీస్లో ఉన్న క్రాస్ని ఆపోజిట్లో పెట్టుకుని జాయిన్ చేసుకోవాలి. ఒక పీస్లో ఉన్న క్రాసు ఇంకో పీస్లో ఉన్న క్రాస్ని పెట్టేసుకుని జాయిన్ చేసుకోవాలన్నమాట. ఇలాగా ఇలా నేను చూపించినట్టు ఇలాగ క్రాస్గా కట్ చేసుకోండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా పెట్టేసుకోండి. ఇలా ఆపోజిట్లో పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఒక పీస్లో ఉన్న క్రాసు ఇంకో పీస్లో క్రాస్ని ఆపోజిట్లో పెట్టుకోవాలి. అలా ఎన్ని పీసెస్ ఉంటే అన్ని పీసెస్. ఎందుకంటే నా దగ్గర తక్కువ క్లాత్ ఉంది కాబట్టి ఎక్కువ పీసులు ఉన్నాయి. అదే మీ దగ్గర ఎక్కువ క్లాత్ ఉంటే తక్కువ పీసులు అనేవి జాయింట్ పడతాయి అన్నమాట. ఇలా ఒక పీస్లో ఉన్న క్రాస్ని ఇంకో పీస్లో ఉన్న క్రాస్ని పెట్టేసుకుని ఆపోజిట్ డైరెక్షన్లో నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా ఆపోజిట్లో పెట్టేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నేను చూపించినట్టు ఇలా పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా పెట్టేసుకోండి. ఒక పీస్లో ఉన్న క్రాసు ఇంకో పీస్లోని ఇలాగ ఆపోజిట్ డైరెక్షన్లో జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని కుట్టేసుకోండి. వన్ సైడ్ ఉంటుంది కదా, వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టేసుకోవాలి. ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా వెళ్ళిపోండి. ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా వన్ సైడ్ మొత్తం కూడా అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుని ఇలా నేను చూపించినట్టు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని చక్కగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. సారీ, కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇలాగా ఇలా మొత్తం నీట్గా కట్ చేసుకుంటే, ఎంత నీట్గా కట్ చేసుకుంటే అంత మంచి ఫినిషింగ్ అయితే వస్తుందండి మీకు. అది ఒక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. ఇప్పుడు వచ్చేసి ఎడమ చేతి వైపుకి ఇలా ఎడమ చేతి వైపుకి ఇలా పట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకోండి. ఫోల్డింగ్ చేసుకుని ఎక్కడ సాగదీయకుండా నీట్గా కుట్టుకుంటూ రావాలి. నీట్గా ఇలా చూపిస్తున్నాను చూసారా, అలా నీట్గా కుట్టుకుంటూ రండి. ఇలాగా ఎక్కడ సాగదీయద్దండి, సాగదీస్తే మనకి ఫినిషింగ్ అనేది మిస్ అయిపోతుంది అనమాట. ఎక్కడ సాగదీయకుండా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నేను చూపించినట్టు నీట్గా స్టిచ్ చేసేయండి. ఇలా మొత్తం కూడాని ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా నీట్గా ఎక్కడ కూడా సాగదీయకూడదు. కిందున్న లేయరు పైనున్న క్లాత్ రెండు కూడా సమానంగా పెట్టుకుంటూ ఇలా ఇలా తిప్పుకుంటూ రౌండ్ తిరిగే చోట కుట్టుకుంటూ రావాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టండి. ఇలాగా రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెడితే సరిపోతుంది. ఇలా మొత్తం రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టుకోవాలి, ఇలా నేను చూపించినట్టు. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. ఇలా 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని స్టార్టింగ్లో ఫోల్డింగ్ చేసేయండి. ఇలాగా ఇలా స్టార్టింగ్లో ఫోల్డింగ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇలా రఫ్ ఇచ్చేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. థ్రెడ్ పక్కనే కుట్టుపడాలి, లేదంటే ఫినిషింగ్ అనేది నీట్గా రాదు. థ్రెడ్ పక్కనే పడాలి కుట్టు అనేది. ఇలా ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మొత్తం కూడా అంతే. ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా మొత్తం కూడా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా అంతా కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. అంతేనండి. రెండో సైడు నేను ఇంకా హెమ్మింగ్తో పని లేకుండా కుట్టు వేస్తున్నాను. ఆ కుట్టు కూడా ఎలా వేస్తున్నాను చూడండి. పైనుంచి వేస్తున్నాను. పైనుంచి వేస్తే ముడతలు రాకుండా ఉంటుంది. ఇలా నీట్గా నేను చూపించినట్టు స్టిచ్ వేసేసేయండి. క్లాత్ అనేది పాదంలోకి పడకుండా చూసుకోండి. ఇలాగా ఇలా మొత్తం కూడా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని, అదే థ్రెడ్ ఉంటే థ్రెడ్, క్లాత్ అయితే క్లాత్ కట్ చేసుకోండి. నేనైతే థ్రెడ్ కట్ చేస్తున్నాను, క్లాత్ లేదు. చూసారు ఎంత బాగా వచ్చిందో. సో నేను చెప్పిన టిప్స్తో మీరు కుట్టారంటే మీకు ఇంతే బాగా వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.